జూబ్లీహిల్స్ డివిజన్ గురుబ్రహ్మనగర్ బస్తీలో ఎన్నో ఏళ్లుగా జేఎన్ఎన్యూఆర్ఎం కింద గతంలోనే ఇల్లు మంజూరు చేశారు. రోసయ్య సీఎంగా ఉన్న సమయంలోనే పట్టాలు ఇవ్వడం జరిగింది. తాజాగా ఇది గ్రీన్ బెల్ట్ స్థలమంటూ సొసైటీలోని కొంతమంది పేదలకు మేలు చేసేందుకు అధికారులు బస్తీలోకి రాకపోకలు నిలిపివేస్తూ ప్రహరీని నిర్మిస్తున్నారు. ఇక్కడ పార్కు నిర్మిస్తే తాము కూడా సంతోషిస్తామని, అలా కాకుండా ఎవరికో మేలు చేసేందుకు కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారని ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆరోపించారు. గతంలో 150 మందికి అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. సీఎం స్వయంగా వచ్చి ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారని అన్నారు. జూబ్లీహిల్స్ గురుబ్రహ్మనగర్లో ఎక్కువగా గిరిజనులు నివసించే ఈ ప్రాంతంలో స్థానికులకు న్యాయం చేయకుండా ప్రైవేటు వ్యక్తులకు లాభం చేకూరేలా అధికారులు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. ముఖ్యమంత్రి revanthreddy అమెరికా నుంచి రాగానే విషయం వివరిస్తానన్నారు.
ఈ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి నందగిరి హిల్స్ పక్కనే ఉన్నటువంటి గురు బ్రహ్మ నగర్ అనేటువంటి ఒక బస్తీని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అక్కడ ఎన్నో సంవత్సరాలు నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్న చోటనే ఇల్లు కట్టియాలన్నటువంటి ఆలోచనతోని జేఎన్ఎన్యూఆర్ఎం కింద ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాత ముందుగా అది ప్రభుత్వ స్థలం అని చెప్పి అనుకున్నప్పుడు ప్రభుత్వ పరంగా వాళ్లకు న్యాయమైనటువంటి ఇది జరగాలి అంటే అప్పుడు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం నుంచి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇస్తే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రోసయ్య గారు, మరి నేను మినిస్టర్గా అక్కడ ఇండ్లు ఫౌండేషన్ వేయడానికి అని, అది వేయాలంటే ముందు పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇచ్చే ముందు ఆ ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం పరంగా ఒక గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి, గజెట్ ఇచ్చిన తర్వాత గజెట్ ద్వారా ఇది వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టుగా ఒక గజెట్ ఇవ్వడం జరిగింది. ఈ గజెట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వము బెనిఫిషరీస్ని సోషో ఎకనామిక్ సర్వే చేసి బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి, బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేసిన తర్వాత అందరికి కూడా ఇలా పట్టాలు ఇవ్వడం జరిగింది. సుమారు 150 మందికి, 150 మందికి ఇలా పట్టాలు అందరికి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అందరి పట్టాలు ఇక్కడ ఉన్నాయి, ఒరిజినల్ పట్టాలతో సహా ఉన్నాయి. ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశాడు. ఆ తేదీ వచ్చేసేసి డేట్ చూడు ఒకసారి, వేసిన తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి ఒక ప్లాన్ తయారు చేసుకొని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలాగా లేఅవుట్ తయారు చేశారు. లేఅవుట్ తయారు చేసిన తర్వాత ఇక్కడ పార్క్ కింద ఈ ల్యాండ్ వదిలారు, ఇక్కడ ఈ ల్యాండ్ వదిలారు, ఇక్కడ దిక్కు ఈ ల్యాండ్ వదిలారు, దీనికి మధ్యలో ఒక రోడ్ వదిలారు. మళ్ళీ ఇక్కడ పార్క్ పక్క నుంచి అలా రాకపోవడానికి దారులు కావాలని ఇక్కడ దారి వదిలారు, ఇక్కడ ఒక దారి వదిలారు. ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఇగో ఈ స్థలం, ఇక్కడ ఉన్న స్థలము అక్కడ ఉండేటువంటి బసవరాజ్ అనే ఒక వ్యక్తి కబ్జా చేసుకొని ఇంటి వెనుక కబ్జా చేసుకొని కట్టుకోవడం జరిగింది. ఇక్కడ దిక్కు ఈ స్థలంలో వినాయకరావు అనే వ్యక్తి కిందికి ఆ కింది దాకా పార్క్ లో కింద కూడా మరి స్ట్రక్చర్స్ వచ్చాయి. దాని మీద నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఇప్పటిదాకా యాక్షన్ తీసుకోలేదు. నేనేమంటున్నా అంటే ఒకవేళ ఇది పార్క్ ల్యాండ్ ఉంది అంటే ఇందులో జిహెచ్ఎంసీ ఇన్వాల్వ్ చేయాలి, అదేవిధంగా పార్క్స్ అండ్ ప్లే గ్రౌండ్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేయాలి, డిఆర్ఎఫ్ వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి. అందరు సమిష్టిగా చేసిన తర్వాత ఈ స్థలాన్ని ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలి. తీసుకోవద్దని మేము అంటలేము, తీసుకోవాలని చెప్తున్నాం. కాకపోతే ఏదన్నా పార్కు కానీ ఏదన్నా కానీ ప్రభుత్వ పరంగానే దాన్ని పొజిషన్ తీసుకోవాలి. కానీ ప్రభుత్వ పరం కాకుండా ప్రైవేట్ వ్యక్తులు అక్కడ కూర్చొని ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చేపిస్తున్నారు అంటే ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఈవీడిఎంకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారు కానీ, డిఆర్ఎఫ్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోరు కానీ ప్రభుత్వ పరంగా చేయాల్సిన పనిని ప్రైవేట్ వారితో చేయిస్తున్నారు. అంటే ప్రైవేట్ వాళ్ళతో ఈ స్లమ్ని తీయాలి అనేది ఒక కుట్ర జరుగుతుందని నేను ఆరోపిస్తున్నా. ఎందుకంటే ఈ స్లమ్ ఎప్పటి నుంచో ఉంది. ఇది ఈ స్లమ్ని ఆల్రెడీ చేసిన తర్వాత ఇగో ఇక్కడ ఫౌండేషన్ వేశారు. బడ్జెట్ లేనందుకు ఇవి కూడా ఆగిపోయాయి అప్పట్లో. దీనికి డబ్బులు నిధులు రాక ఆగిపోయింది హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా. ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత పని ఆగిందని, తర్వాత ఈ పని మొదలు పెట్టుకోవాలని, ఈ బండ్లు వెహికల్స్ హెవీ వెహికల్స్ వస్తాయి కాబట్టి ఆ వెహికల్స్ అన్ని వచ్చే వరకు ఇది స్థలాన్ని ఇక్కడ ఓపెన్ గా పెట్టి ఈ పార్కు బౌండరీ కట్టాలి. ఇప్పుడు కాకుండా రేపైనా ఎల్లుండైనా కట్టాలి. కాకపోతే పోవడానికి ఇది ఒకటే దారి ఉంది కాబట్టి హెవీ
గత 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే నివాసం ఉంటున్నాము. ఇది మా బస్తీ పేరు గురుబ్రహ్మ నగర్. ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు ఉండే, ఒక 2-3 డబ్బాలు ఉన్నది. ఆ డబ్బాలు అనేది హెట్రా వాళ్ళు వచ్చేసి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చేసి కూలగొట్టడం జరిగింది ఒక 3 రోజుల క్రితం.
ఇక్కడనే ఇప్పుడు ఈ వాల్ కట్టేది, ఇది బౌండరీ కట్టేది ఈ ప్రైవేట్ వాళ్ళతో బసవరావు, వినాయకరావు, ఎంఎం రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి పైసలు ఇచ్చినందుకు వాళ్ళతో పైసలు తీసుకొని ఈ ప్రైవేట్ గా కడుతున్నారు. ఇదే విషయం పైన మేము ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడిన పొద్దునే ఎమ్మెల్యే కూడా బస్సుకి రావడం జరిగింది. మీరు అట్లా ఎట్లా కడుతున్నారని హెడ్రా కమిషనర్ కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఈ పనిని ఆపమని కూడా చెప్పిండు. మీరు బస్తీని ఇబ్బంది పెట్టొద్దు, రేపటి నాడు మేము డబుల్ బెడ్రూమ్ కట్టించినప్పుడు వాళ్ళకి మెటీరియల్ కావాలంటే ఇదే జాగాలో వేసేస్తాం కాబట్టి వాళ్ళ బస్తీ పని అయిపోయిన తర్వాత ఇది గ్రీన్ ల్యాండ్ ఏదుందో మీ గ్రీన్ బెల్ట్ ఏముందో మీ జాగా మీకు వస్తుంది, అది అట్లే ఉంటది, ఎక్కడ పోదని చెప్పడం జరిగింది.
అధికారుల దృష్టికి కలిసారా?
ఎమ్మెల్యే దగ్గర కలిసినాం, జిహెచ్ఎంసీ వాళ్ళని కూడా కలిసినాం.
జిహెచ్ఎంసీ వాళ్ళని?
వాళ్ళు నిన్న వచ్చినప్పుడు కూడా మాట్లాడినాం, వద్దు సార్ ఈ చాలా రోజుల నుంచి ఉంది, ఇదే జాగా ఎందుకు?
వాళ్ళకు కూడా చెప్పిన వాళ్ళే కదా ఇస్తే మీరే ఇచ్చింది కదా సార్. గవర్నమెంట్ పొజిషన్స్ సర్టిఫికేట్ ఇచ్చింది, ప్లాన్ ఇచ్చింది, ఆల్ డిపార్ట్మెంట్ ఇచ్చేసి అప్రూవల్ చేసిన తర్వాత మీకు తెలియకుండా ఈ ప్రైవేట్ వ్యక్తులతోనే ఏ విధంగా పని చేస్తున్నారు మీరు అని అడిగినాం మేము. అడిగితే మేము ఆడి చర్యలు తీసుకుంటామన్నారు, చర్యలు తీసుకోలేదు. ఇప్పటి వరకు మేము అధికారులను కలుస్తూనే ఉన్నాం, రోజు వారానికి నెలకు కలుస్తూనే ఉన్నాం. కానీ ప్రైవేట్ వ్యక్తుల వల్ల నైట్ పగలు పని చేసి గుండాలను పెట్టి కుర్చీలు వేసుకొని, ఒకవేళ గ్రీన్ బెల్టే ఉందనుకో, మీదే ఉందనుకో తీసుకోండి. ఇది మేము జైల్లో చంచల్గూడ జైల్లో లేక కంపౌండ్ మొత్తం కట్టేసి మేము ఎటు వెళ్ళాలి, చచ్చిపోవాలి, లోపల దారులు లేవు. ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అప్పుడు అన్ని బండ్లు కావాలి కదా. ఇప్పుడు 30 సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఎందుకు కడుతున్నారు వీళ్ళు? ఎవరు స్వలాభం కోసం కడుతున్నారు, ఎవరు కొత్త కడుతున్నారు? గవర్నమెంట్ వర్క్ ఆర్డర్ ఉంటుంది, పని ఉంటుంది, వాళ్ళ ఒక సెస్టర్ ఉంటుంది, అన్ని ఉంటాయి కదా. ఏమీ లేకుండానే కడుతున్నారు. మాకు దబాయించి మా ఫోన్లు గుంజుకుంటున్నారు, వీడియో తీస్తే మా అన్ని గుంజుకుంటున్నారు, మాకు దగ్గర అని ఇస్తున్నారు, పోలీస్ బలగాలను పెట్టిండ్రు. ఎందుకు పెడుతున్నాం? మేము 30-40 సంవత్సరాలు స్థిరపడి ఉన్నాం, మాకు గవర్నమెంట్ అన్ని విధాలు ఇచ్చింది. ఈ జాగా ఒకవేళ వాళ్ళదే గవర్నమెంట్ ఉంటే తీసుకోమను, కానీ మాకు కూడా న్యాయం జరగాలి కదా.
మాకేది లేదు, మాకు ఇండ్లు కావాలని పోరాడుతున్నాము. మాకు 30 సంవత్సరాల నుంచి ఇదే గుడిసెలలో ఉంటున్నాము. మాకు వాళ్ళు డబ్బు ఉండదని మమ్మల్ని చాలా రోదన పెడుతున్నారు. మేము ఎన్ని రోజుల నుంచి ఉపాసము, ఈగలు, దోమలు, ఇవాళ పాములు, పురుగులు ఉన్నా ఉంటున్నాం. మా పరిస్థితులు వాళ్ళకి తెలవక పోలీసులను పెట్టి వాళ్ళు వీళ్ళని తెచ్చి గోడ బలవంతంగా లేపుతున్నారు. ఇది న్యాయం కరెక్ట్ కాదు. ఇది బీద వాళ్ళకి సాయం చేయాలని మేము అందరినీ కోరుకుంటున్నాము. మా ఒకరికొకరు మాట్లాడుకొని మాకు ఇండ్లు కావాలి, అంతవరకు వాళ్ళు ఈ గోడ కట్టడానికి వీలు లేదు. అదే మేము కోరుకునేది. ఎందుకంటే మా నాయకుడు వల్ల మేము ఉండం. మా ఆయన మంచి ధర్మమైన న్యాయం చేస్తున్నాడు కాబట్టి పోరాడుతున్నాడు. మా ఆయనను కూడా లెక్క చేయకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని గోడ కట్టి
అదే
ఇది గోడ కట్టవద్దు, మేము 30 సంవత్సరం నుంచి ఉన్నాము.
ఇప్పుడే మాట్లాడు.
వినాయక్ సారు అట్టకులు గాడు లంజావాడుకు వాళ్ళే చాలా డిమాండ్ చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి కట్టిస్తున్నారు. మాకు గరీబులకు మేము ఇక్కడ ఉండకూడదు అంట, గవర్నమెంట్ నుంచి కాదు కడతారు, డబ్బులు ఇచ్చి మరి డబ్బులు ఇచ్చి కట్టిస్తున్నారు. ఆ కొడుకులు ముగ్గురు వాళ్ళే కట్టిస్తున్నారు డబ్బులు ఇచ్చి. మేము ఎక్కడ వెళ్ళాలి? మా ఇల్లు కడితే రేపు మాల్ మీటర్ ఎట్లకెళ్ళి మోసుకోలే సార్. మేము గరీబుల.
ఎమ్మెల్యే సార్ కూడా వద్దని చెప్పిన పని ఆపమని చెప్పి
మా ఎమ్మెల్యే వచ్చిండు ఇలా పొద్దుగాల, మా ఎమ్మెల్యే కూడా వద్దంటే కూడా జబర్దస్తి పోలీసు వాళ్ళు 20-30 బండ్లు వచ్చినాయి, చుట్టూ నిలబడ్డాయి వాళ్ళ బండ్లు మా కొట్టడానికి. లేడీస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు పోలీసు వాళ్ళు.
పని.
పేపరా?
వీడియో వీడియో. ఏం పేపరు? News paper. ఏం చేస్తాను ఆంధ్రజ్యోతిలో?
రైట్ అన్న.
మాకు ఇల్లు కావాలంటే వాళ్ళకు వద్దుట. వాళ్ళు కట్టనీకి వీలు లేదని చెప్పండి.
गरीब को बचाओ, सोसाइटी वाले को उठाओ।
ఉఠాओ, చలో.
మా ఇల్లు మాకు కావాలని ఒకటే స్లోగన్.
మా ఇల్లు మాకు కావాలి. మా జాగా
2-2 లక్షలు నష్టం చేసిర్రు. మా.